పైరసీతో సినిమా పరిశ్రమకు తీవ్ర నష్టాలు తీసుకువచ్చిన ఐబొమ్మ వెబ్సైట్ నిర్వాహకుడిని సైబర్ పోలీసులు అరెస్ట్ చేయడం అభినందనీయమని మా ఏపీ వ్యవస్థాపకుడు సినీ దర్శకుడు దిలీప్ రాజా అన్నారు. సినిమా పైరసీదారులకు ఇదొక గుణపాఠం కావాలని ఆకాంక్షించారు. మా ఏపీ వ్యవస్థాపకుడు సినీ దర్శకుడు దిలీప్ రాజా సోమవారం సాయంత్రం రత్న ఫార్చ్యూన్ కళ్యాణ మండపంలో ఆఫీసులో మీడియా సమావేశం నిర్వహించారు. ఐబొమ్మ వెబ్సైట్తో సినీ పరిశ్రమకు వేల కోట్ల రూపాయల నష్టాలను చేకూర్చిన పైరసీదారుడు హైదరాబాద్కు చెందిన వాడని తెలిసి అంతా అవాక్కయ్యారని చెప్పారు. కూకట్పల్లికి చెందిన ఆ యువకుడు ఫ్రాన్స్లో వెబ్సైట్ చేయించి కరేబియన్ దీవుల నుంచి ఆపరేట్ చేశాడని చెప్పారు. సినిమాలు విడుదలైన కొద్ది వ్యవధిలోనే పైరసీ చేసి ఐబొమ్మ వెబ్సైట్లో అందుబాటులో పెడుతున్నాడని తెలిపారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో విడుదలైన గాడ్ ఫాదర్ నుంచి ఇటీవల వచ్చిన ఓజీ వరకు మొత్తం ఇరవై రెండు వేల సినిమాలు పైరసీ చేసినట్లు దిలీప్ రాజా చెప్పారు. పైరసీని అరికట్టడం అనేది శుభపరిణామంగా వివరించారు.
సినిమా పరిశ్రమకి నష్టాలు తెచ్చింది, సినిమా పరిశ్రమలో తుఫాను సృష్టించింది, సినిమా పరిశ్రమకి భూకంపం తెప్పించింది ఎవరు అంటే ఇటీవల రెండు మూడు రోజుల నుంచి పేపర్లో ప్రచురితమైన ఐ బొమ్మ అనే ఒక వెబ్సైట్. ఇది ఒక పైరసీ చేసే వెబ్సైట్. ఎక్కడో ఫ్రాన్స్ దేశంలో తయారైన ఈ వెబ్సైటు కరేబియన్ దీవుల్లో ఆపరేట్ చేస్తూ ఇరవై రెండు వేల సినిమాలను ఆయన వెబ్సైట్లో పెట్టి సినిమా రిలీజ్ అయిన నిమిషాల్లోనే దాన్ని వెబ్సైట్లో నుంచి ప్రసారం చేస్తుంది. సినిమాలకి ఎంత నష్టం వస్తుంది, దీనికి ఎంత బుర్ర కావాలి అసలు, ఎంతో హై ఎండ్ టెక్నాలజీ ఉపయోగించాలా, సినిమాలు ప్రసారం చేసే సర్వర్లను హ్యాక్ చేయగలగాల, తర్వాత లక్షల రూపాయలు ఇచ్చి హ్యాకర్లను మెయింటైన్ చేయాలి. లక్షల రూపాయలు ఇచ్చి హ్యాకర్లను మెయింటైన్ చేయబట్టే పంతొమ్మిది వందల డెబ్భై రెండులో రిలీజ్ అయిన గాడ్ ఫాదర్ సినిమా దగ్గర నుంచి నిన్న మొన్న వచ్చిన ఓజీ సినిమా వరకు మొత్తం ఐబొమ్మ వెబ్సైట్లో ఇరవై రెండు వేల సినిమాలు వాడు హార్డ్ డిస్క్లో పెట్టడం జరిగింది. వేల మంది నిర్మాతలు కన్నీళ్లు పెట్టుకున్నారు ఈ పైరసీ వలన. వేల మంది నిర్మాతల కన్నీటి రుచిని చూశారు ఈ పైరసీ వాళ్ళంతా కూడా. అలాంటిది ఒక వెబ్సైట్ బ్లాక్ చేస్తే మళ్ళా ఇంకొక వెబ్సైట్ ఓపెన్ చేసి అరవై రెండు వెబ్సైట్లు అతను మెయింటైన్ చేయగలిగాడు. ఇది మామూలు బుర్ర కాదు. ఒక్క ఇజ్రాయెల్ దేశస్తుడేమో అనుకున్నా నేను, కాదు. మన తెలుగు రాష్ట్రాల్లో హైదరాబాదు కూకటపల్లిలో ఉన్న అతను ఫ్రాన్స్ వెళ్ళి అక్కడ వెబ్సైట్ ఐబొమ్మ అనే వెబ్సైట్ ఓపెన్ చేసి దాన్ని ఆపరేట్ చేయటానికి కరేబియన్ దీవులకి వెళ్ళి కరేబియన్ దీవుల నుంచి ఆపరేట్ చేసి ఇరవై రెండు వేల సినిమాలను ఈ రోజుకి వెబ్సైట్లో పెట్టి చేశాడంటే అతని బుర్రకు మామూలుగా దండం పెట్టుకోవాలి. ఆ దండం పెట్టుకునేదేదో అతను దేశ భద్రత కోసం ఈ టెక్నాలజీ ఉపయోగించి, దేశ సౌభాగ్యం కోసం ఈ టెక్నాలజీ ఉపయోగించి, ఏ పాకిస్తాన్ మీద దాడి చేయటానికో ఈ టెక్నాలజీ ఉపయోగిస్తే సలాం చేస్తాం. నిర్మాతల కన్నీళ్ళు నువ్వు తాగటం ఏంటి? ఇది పద్ధతి కాదు కాబట్టే పోలీసులు అరెస్ట్ చేశారు. చట్టరీత్యా తగిన చర్యలు తీసుకుంటారు. Here let me appreciate the Cyberabad cyber police because they did a lot of work.